సినిమా వచ్చేటప్పటికి కల్కి నా జయం ఒకటి ఉండేదమ్మా, అందరితో తీశాను, కృష్ణరాజు గారి అబ్బాయితో ప్రభాస్తో సినిమా తీయాలి అని ఇదే చెప్పాను. నాగి నువ్వు ఆలోచించే స్క్రిప్ట్లో ఎక్కడన్నా ఒకటి ప్రభాస్ వస్తుందేమో చూడు అని. అదే అనుకుంటున్నాను మావయ్య. నేను ఒక 4 ఏళ్ళ నుంచి నా స్క్రిప్ట్ ఒకటి మైండ్లో ఉండిపోయింది మహానటి తర్వాత, ఇప్పుడు దాన్ని తీసి పదును పెడతాను అని చెప్పారు. కథ రెడీ అయింది మావయ్య గారు, ఒకసారి వింటారా అని వినిపించారు. అమోఘం, దీని గురించి ఎదురే ఉంది, వెళ్ళి ఆయనతో చెప్పి చెప్పుడు అని చెప్పాను. అట్లాగే వెళ్ళాడు, చెప్పాడు. ఆయన వెంటనే యాక్సెప్ట్ చేశారు. ఆ నెక్స్ట్ వీక్ బాంబే వెళ్ళటం, ఆయనకి అమితాబ్ గారికి చెప్పటం, ఆయన వినటం, 1-2 సార్లు ఆలోచించుకోవటం, ఎట్లా చేస్తారు ఏంటి అని అడగటం, ఇవన్నీ ఒక 2-3 వీక్స్ ఆయన వెంటనే ఓకే అన్నారు. ఆ తర్వాత ఎప్పటికో కానీ షూటింగ్ స్టార్ట్ అయిన తర్వాత కమల్ హాసన్ గారి గురించి ప్రపోజల్ రాలేదు. అప్పుడు ఆఖరిలో వచ్చినప్పుడు ప్రపోజల్ ఆయన కూడా వెంటనే దాదాపు 2 months time తీసుకున్నారు ఆయన, కమల్ హాసన్ గారు తీసుకుని ఆయన వెంటనే ఓకే చేశారు. అంటే ఆయన నెగిటివ్ క్యారెక్టర్ ఉంది కదా నా దాంట్లో, ఎట్లా వస్తుంది ఏంటి అని ఆలోచించి ఆయన కూడా వెంటనే ఓకే చేశారు. వాళ్ళ పొద్దున్న సినిమా చూస్తూ ఉంటే నాకు అనిపించింది, ఇన్ని పాజిటివ్ క్యారెక్టర్స్, ఇన్ని నెగిటివ్ క్యారెక్టర్స్, ప్రభాస్ ఒక్కడి మీద ఆయన తలుచుకున్నాడు కాబట్టి ఆయనతో పాటు యావత్ క్యాస్టింగ్ అందరూ ఏకమై చేశారు ఈ సినిమా. Hats off to
sir, అది అంటాం కదా, యూనివర్స్ మనం ఏదైనా ఒక బృహత్ కార్యాన్ని తలపెడితే మనకి తెలియకుండానే మనం కేవలం నిమిత్త మాత్రం అయిపోతాం, అది దానంతట అది చక్రం నడిపించేసుకుంటుంది అని.
అయిపోతాం నడిపించేసుకుని.
కల్కి 2898 AD is India's pride sir.
అవును,
ఇది this is a visual treat, నభూతో నా భవిష్యత్, ఇంటర్నేషనల్ స్టాండర్డ్. ఇది మన తెలుగు గడ్డ నుంచి పుట్టిందా అని తెలుగువారే ఆశ్చర్యపోయే స్థాయిలో సినిమా ఇది. వైజయంతీస్ 50th year అవ్వడం అనేది యాదృచ్ఛికమో లేదా ఇది ప్లాన్డో తెలియదు, కానీ this is one of the milestone for Indian cinema according to me sir.
నిజమేనమ్మా. Prabhas దీని అంతటికీ కారణం ప్రభాస్. ఆయన తర్వాత అమితాబ్ బచ్చన్ గారు, కమల్ హాసన్ క్యారెక్టర్ అదొకటి ఉంది.
ఆవిడకి వెళ్ళి చెప్పారు. ఆవిడ వెంటనే ఓకే చేశారు. కథ వెంటనే, ఈ భలే కథ అండి ఇది, మీరు బాగా ఆలోచించారు, నేను చేస్తాను, చెయ్యాలి cinema.
It is truly మా అందరి, ఇన్ఫ్యాక్ట్ భారతీయ సినిమాకి ప్రైడ్ అని చెప్పినట్టుగా this is an amazing feat.
అవును,
ఫీటే. ఎండ్ టైటిల్స్ చూసి నేను ఆశ్చర్యపోయాను, ఏంటిది ఒక పరిశ్రమ యావత్తు పనిచేసిందా ఈ సినిమాకి, ఇంతమందిని. సార్ ఏ రోజు కొంచెం ఓ చిన్న సంకోచం, ఒక ఏమంటాం, ఒక సందేహం ఇలాంటివి ఏమన్నా వచ్చినాయా సార్ మాది?
ఎప్పుడు రాలేదమ్మా. సినిమా మొదలుపెట్టి 3 ఇయర్స్కి ఫినిష్ అయింది. ఈ 3 ఇయర్స్లోనూ ఎక్కడా సందేహం కానీ డౌట్ కానీ అసలు ఎక్కడా ఎప్పుడు కలగలేదు. తను వస్తున్నాడు, కెమెరా సర్దుకుంటున్నాడు, సినిమా షూటింగ్ స్టార్ట్ చేశాడంటే స్టార్ట్ అయినట్టే. అట్లా ఫస్ట్ 6 మంత్స్ షూటింగ్ మొత్తం రామోజీ ఫిలిం సిటీలో చేశాం. ఆ తర్వాత ఈ ఫ్లోర్ వచ్చి ఈ 2 ఫ్లోర్లు సెట్ చేసి ఇక్కడ ఈ ఫ్లోర్ చూసి నెక్స్ట్ ఇక్కడే షిఫ్ట్ అయిపోదాం అని చెప్పి మిగతా 2.5 సంవత్సరాలు ఇక్కడే తీసాం సినిమా.
ఇక్కడ సెట్ చేసి
మొత్తం ఈ స్టూడియోలోనే అయిపోయిందమ్మా.
But what we see is, అంటే మీరు ఈరోజు చెప్తున్నారు అది మీ మీ ఏమంటారు దాన్ని, మీ హంబుల్ నేచర్, మీ హ్యూమిలిటీ అనాలి నేను. ఇది ఒక పెద్దది నేను చేస్తున్నాను నేను అనేటువంటి ఒక దాన్ని తీసి ఇది మేము చేసాము అని మీరు క్రెడిట్ పక్క వాళ్ళకి ఇస్తున్నారు, టీంకి ఇస్తున్నారు చూసారా. That is your humility sir.
నిజమమ్మా, నిజమమ్మా, ఇదంతా టీం వర్కే, నాది ఏమీ లేదమ్మా. నేను మొదలు పెట్టిన రోజున అమితాబ్ బచ్చన్ గారిని, ప్రభాస్ గారితో పాటు అందరినీ కలిశాను. ప్రభాస్ని నమ్ముకుని ఉన్నాం, ఈ సినిమా మొత్తం ఆయనే నడిపిస్తాడు అనుకుని ఆయన మీదే అప్పచెప్పాం. అలాగే రిజల్ట్స్ కూడా ఇవాళ తనకు అనుగుణంగా వచ్చింది.
Amazing sir, congratulations. And today your 1000 crore club
<laughs> అవును,
సినిమాలో ఉన్నారు.
తన పేరు చరిత్ర మర్చిపోదు. సూర్యపుత్ర వైకర్తన కర్ణ.
The kind of budget, the kind of expanse, అంటే దానికి ఉన్నటువంటి సామర్థ్యం ఏంటో ఈ సినిమా రుజువు చేస్తుంది. ఎంత పెట్టాలో ఎంత తీసుకెళ్లాలో అనేటువంటి స్కేల్స్ని.
అవునమ్మా,
అంటే మీరు నిర్మాణ రంగంలో ఉన్నారు, నిర్మాణం వ్యాపారమే అనుకుని వచ్చారు. సినిమా మీ ప్యాషన్ మాత్రమే కాదు, దీనిలో నేను కొన్ని మెళకువలు నేర్చుకుని ఇది వ్యాపార సూత్రంగానే పెట్టాలి అని వచ్చారు. ఇలాంటి ఒక బృహత్తరమైన ప్రాజెక్ట్ చేపడుతున్నప్పుడు ఈ లెక్కలు, ఈ నెక్స్ట్ జనరేషన్ పిల్లలు, మీ అమ్మాయిలు మీ అల్లుడు అందరూ కలిసి లెక్కలేస్తుంటే మీరేమైనా లెక్కల్లో చెయ్యేశారా?
అవును. <laughs> ఏమి నేను ఎప్పుడూ లెక్కేయలేదమ్మా. మా స్వప్న కూడా అసలు ఎప్పుడూ లెక్కేసి తీద్దాము ఇది ఎంత అవుతుంది అనేది తను ఎక్కువ ఆలోచించలేదు అసలు. స్వీటీకి అసలు ఆలోచన ఉండదు అనుకోమ్మా. అసలు లెక్కకి అందుకోలేని సినిమా అమ్మ ఇది.
అబ్సల్యూట్లీ, లెక్కకు అందుకోలేని సినిమా. ఎంత బాగా చెప్పారు అసలు.
అందుకోలేని, అవునమ్మా, లెక్కకి అందుకోలేని సినిమా.
సార్, తెలుగు సినిమా ఇండస్ట్రీని ఒక్క చోటికి ఒక తాటికి తీసుకురావడం, అందరికీ తల్లో నాలుకలో ఉండడం, అంటే వ్యాపారం వ్యాపారమే, పోటీ పోటీయే, కానీ ఫ్రెండ్షిప్ ఫ్రెండ్షిప్పే. ఎలా సాధ్యమైంది? మీ నిర్మాణ సంస్థతో పాటు మీరు మళ్ళీ మరికొంతమంది, ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ రాఘవేంద్రరావు గారితో కానివ్వండి, అల్లు అరవింద్ గారితో కానివ్వండి, ఆ దిగ్గజాలందరూ ఓ చోటికి ఎలా చేరారు?
అవునమ్మా. ఎప్పుడు అంటే రాఘవేంద్రరావు గారు ఉన్న చోట మొత్తం అందరం ఒక చోటే ఉంటాం కదా. అలాగే ఉన్నప్పుడు అరవింద్ గారు నేను ఒక రోజున ముందు ఈ పెళ్లి సందడి తీసేటప్పుడే అరవింద్ గారు నేను రాఘవేంద్ర గారితో అన్నాం, ఏదన్నా ఒక కాంబినేషన్లో చిన్న సినిమా లాంటిది తీద్దామండి సరదాగా, అదైతే నేను రెడీగానే ఉన్నాను, నేను కథ కూడా చెప్తాను మీకు అని ఆయన నెక్స్ట్ 2 డేస్లోనో 3 డేస్లోనో కథ చెప్పారు.
ఓ,
అండ్ వెంటనే స్టార్ట్ చేసామమ్మ పెళ్లి సందడి.
అది పెళ్లి సందడి.
అట్లాగే <laughs> ఇది మొదలుపెట్టినప్పుడు చిన్న సినిమానే అమ్మ, అది 1 crore 20 lakhs అంత అయింది, ఇంక్లూడింగ్ రాఘవేంద్ర రెమ్యునరేషన్.
పెళ్లి సందడి చిన్న సినిమా ఎలా అయింది సార్?
అది 11 కోట్ల 30 లక్షలు కలెక్ట్ చేసిందమ్మా. అది ఏంటి
What a range! ఈరోజు మనం ఈ ఫిగర్స్ మాట్లాడుతున్నాం అంటే మరి అది సక్సెస్ రేట్లో ఎక్కడుందో.
దగ్గర ఎక్కడుందో చెప్పలేమమ్మా అది. తర్వాత పరదేశి తీసాం, అది కూడా పర్వాలేదు. ఆ తర్వాత ఇంకా నేను రాఘవేంద్రరావు గారు కలిసి స్టూడెంట్ నెంబర్ 1 అని తీసాం. 2 నెంబర్ కూడా
స్టూడెంట్ నెంబర్ 1 is again సంచలనం. మీరు ఒక అంటే ఇంటర్నేషనల్ పునాది అక్కడి నుంచి స్టార్ట్.
సంచలనం.